భారతదేశంలో లౌకిక సామ్యవాద రాజ్యంగా మన భారతదేశం వెదజల్లుతుందని అనుకుంటున్నాం. కానీ దేశ సంపదనంతా కొందరి చేతుల్లోనే నిగూఢమైనటువంటి విషయాన్ని మీకు తెలవడం లేదు. 1 శాతంగా ఉన్నటువంటి సంపన్న వర్గం లోపలనే దేశ సంపద మొత్తం పోగైపోతున్నది. ఈ యొక్క పరిస్థితి కారణం మన పరిపాలకులు. ఆనాడు బ్రిటిష్ వారు మన దేశ సంపదనంతా దోచుకొని వారి దేశానికి తరలించినారు. ఈనాడు మన పరిపాలకులు పన్నుల రూపంలో, అధిక పన్నుల రూపంలో మరియు కార్పొరేటీకరణ రూపంలో దేశ సంపదనంతా సంపన్న వర్గాలకు మాత్రమే పరిమితమవుంది. అలా మన దేశం లోపల అసమానతలు పెంచి పోషిస్తున్నటువంటి మన యొక్క పరిపాలన విభాగం ఎంత మాత్రం సహించలేనటువంటి విధంగా తయారైంది. దాని గురించి, ఈ సమాజ స్థాపన గురించి, అసమానత లేని రాజ్యం గురించి ఆయన ఎన్నో వ్యాసాలు, ఎన్నో కలలు కన్నాడు. కానీ ఈరోజు ఆ పరిస్థితి మన పరిపాలకులో కానీ మన ప్రజల్లో కానీ చైతన్యం లేదని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కుల వ్యవస్థను భగత్ సింగ్ గారు ఆనాడు ఎన్నో ఉద్యమాలు చేశాడు. కుల వ్యవస్థపై ఆనాడు భగత్ సింగ్ గారు ఎన్నో ఉద్యమాలు చేశాడు. కుల నిర్మూలన గురించి, అంటరానితనం గురించి ఆయన ఎన్నో వ్యాసాలు రాశాడు. మనం కుక్క పిల్లను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటున్నాం, కానీ సాటి మనిషిని మనిషిగా చూడడం లేదు. సాటి మనిషిని మనిషిగా చూడడం లేదు. సాటి మనిషిని ముట్టుకుంటే మైలపడిపోతున్నాం అన్నటువంటి భ్రమలో బతికేస్తున్నాం. ఇది ఎంతవరకు సమంజసం? ఇలాంటి రాజ్యాన్నైనా, ఇలాంటి లౌకిక భారతదేశాన్నైనా మన భగత్ సింగ్ గారు కోరుకున్నది? ఇలాంటి భారతదేశాన్ని ఆయన ఏనాడు కోరుకోలేదు. కానీ ఇప్పటికీ స్వతంత్రం సిద్ధించి 76 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఇంకా అక్కడక్కడ కుల హత్యలు, కుల అంటరానితనం అనేది దీన్ని ఆయన ఆనాడే ఖండించాడు. కానీ ఇప్పటికీ అది మన దేశంలో కొనసాగుతూనే ఉంది. నేటి యువత భగత్ సింగ్ ఆశయ సాధనాలను పుణికిపుచ్చుకొని ఆయన ఆశించినటువంటి ఆశయ సాధనల గురించి యువకులు, కార్మికులు, రైతాంగం, కార్మిక కర్షక వర్గాలు సంఘటితం కావాలని ఆయన కోరుకున్నాడు. కుల రహిత సమాజాన్ని, అంటరానితనం లేనటువంటి సమాజాన్ని, స్వేచ్ఛగా ఈ భారతదేశంలో స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ బతకాలని చెప్పి ఆయన ఆశించాడు. కానీ ఆయన కోరుకున్నటువంటి ఆ లౌకిక భారతదేశం ఇంకా రూపుదిద్దుకుంటూనే ఉంది, ఇక అభివృద్ధి చెందుతూనే ఉంది. ఇది భగత్ సింగ్ కోరుకున్నటువంటి లౌకిక భారతదేశం కాదు. నేను మీకు ఒక యూట్యూబ్లో చూసినటువంటి సంఘటనను మీకు చెప్తా. అదేమిటంటే, మన పరిపాలకుల్లో కొందరు ఒక పోస్టు యూట్యూబ్లో అప్లోడ్ చేసిండ్రు. అదేమిటంటే, మహాశివరాత్రి రోజు మనం ఎంతో పవిత్రంగా పూజిస్తాం కాబట్టి, ఆ పవిత్రంగా పూజించేటువంటి సందర్భంలో కొంటున్నటువంటి వస్తువులు కేవలం హిందూ దుకాణాల్లో హిందూ వ్యక్తులతో మాత్రమే కొనాలని, ఇతర వ్యక్తులతో, ఇతర మతస్థులతో కొన్నట్లయితే మనం ఆ పవిత్రతను కాపాడుకోలేమని చెప్పి, వారు ఎప్పుడు స్నానం చేస్తారో, ఎన్ని రోజులకు స్నానం చేస్తారో, ఎలా ఉంటారో, ఎలా వాటిని అపవిత్రం చేస్తారో, కాబట్టి వారి నుంచి ఈ వస్తువులను కొనొద్దు, మనం ఆ యొక్క మహాశివరాత్రి రోజు ఆ వాటిని అర్పించవద్దు అని చెప్పి ఈ యొక్క మన పరిపాలకులు పోస్ట్ చేయడం జరిగింది. అంటే మన దేశం లోపల ఇంకా మతాలు, కులాలు, వర్గాలుగా విభజిస్తూ వాటిని ఆసరాగా చేసుకొని వాళ్ళు పరిపాలన సాగిస్తున్నారు. సింగ్ కోరుకున్నటువంటి సమాజం కాదు. కానీ ఈ సంఘటనలు చూస్తూ ఉంటే ఆయన కానీ మనకు కానీ చాలా బాధగా అనిపిస్తుంది. ఇలానే కాకుండా ఎన్నో కుల అహంకారమైనటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. పత్రికలో కావచ్చు, టీవీలో కావచ్చు, మొబైల్స్లో కావచ్చు, చూస్తూనే ఉన్నాం. అగ్రవర్ణాలు పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి సందర్భంలో ఊరేగింపులో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగడం లేదు. కానీ నిమ్న వర్గాల ప్రజలు వివాహం చేసుకున్నటువంటి సందర్భంలో వారు ఊరేగింపులో గుర్రాలపైన కావచ్చు, వెహికల్స్ పైన కావచ్చు, ఊరేగింపు చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి. కానీ ఇలాంటి సమాజం కావాలని చెప్పి ఆనాడు భగత్ సింగ్ కోరుకోలేదు. ఇలాంటి సంఘటనలు జరగాలని చెప్పి భగత్ సింగ్ కోరుకోలేదు. మన కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి.
యువత దేశానికి పట్టుకొమ్మలు. దేశ భవిష్యత్తు మొత్తం కూడా యువత పైనే ఆధారపడి ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి భగత్ సింగ్ కోరుకున్నటువంటి ఆశయాలను, భగత్ సింగ్ ఆశించినటువంటి స్వప్నాలను మీరు సాకారం చేస్తారని మరియు వారి ఆశయాలను అందుకుంటారని చెప్పి వారి యొక్క ఆశయాలను, భగత్ సింగ్ గారు ఒక వ్యాసంలో, ఒక కవిత రూపంలో తన మనసులోని భావాలను ఇలా వ్యక్తీకరించాడు. జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించి ఎర్ర పూల వనంలో పూలై పూస్తాం, ఉరికంబాన్ని ఎగతాళి చేస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాం అంటూ స్వతంత్ర కాంక్షనే ఊపిరిగా, స్వాతంత్రోద్యమే లక్ష్యంగా చేసుకొని, సోషలిస్టు రాజ్య స్థాపనే లక్ష్యంగా చేసుకొని తన పోరాటాన్ని చేశాడు. ఆ పోరాట పటిమతో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, బ్రిటిష్ కబంధ హస్తాల్లో దాగి ఉన్నటువంటి మన భారతదేశానికి విముక్తి చేయడానికి ఎన్నో సభలు, సమావేశాలు, యువతను, రైతాంగాన్ని, శ్రామిక వర్గాన్ని మేల్కొల్పి స్వతంత్రోద్యమంలో పాల్గొనేటట్లుగా చేశాడు. కాబట్టి ఆయన లేకపోయినప్పటికీ కూడా మనకు బ్రిటిష్ వారు మనకు స్వతంత్రాన్ని అప్పచెప్పారు. ఒక వైపు అహింసావాదం, మరోవైపు హింసావాదం, ఈ రెండింటిని చూసి బ్రిటిష్ వారు ఇక గత్యంతరం లేక మన దేశానికి స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ నేటి యువత మత్తుకు బానిసై, మత్తు పానీయాలకు బానిసై, చెడు అలవాట్లకు బానిసై చెడు మార్గంలో ప్రయాణిస్తున్నారు. అందుకే మన భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా ఉంది. అభివృద్ధి చెందినటువంటి దేశం లోపల యువత యొక్క నైపుణ్యాన్ని గుర్తించి వారికి సరైనటువంటి అవకాశాలను కల్పించారు కాబట్టి వారు అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఎదిగారు. కానీ మన భారతదేశం యువకుల్లో ఉన్నటువంటి ఆకాంక్ష కావచ్చు, యువకుల్లో ఉన్నటువంటి పట్టుదల కావచ్చు, యువకుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలు కావచ్చు గుర్తించలేదు కాబట్టి ఇప్పటికీ మన దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగానే ఉంది. మన దేశంలో కుల, మత, వర్గాలుగా విభజించి ఏ విధంగా అయితే బ్రిటిష్ వారు తమ రాజ్య స్థాపన చేసుకున్నారో, ఈనాటి కూడా మన పరిపాలకులు కులాలుగా, మతాలుగా, వర్గాలుగా విభజించి తన పరిపాలనను కొనసాగిస్తున్నారు, తన మనుగడను కొనసాగిస్తున్నారు. ఇది కాదు కదా మన భగత్ సింగ్ కోరుకున్నటువంటి లౌకిక దేశం, ఇది కాదు కదా మన భగత్ సింగ్ గారు కోరుకున్నటువంటి సోషలిస్టు రాజ్యం.
భగత్ సింగ్ గారు కోరుకున్నటువంటి లౌకిక రాజ్యాన్ని ఏర్పరచడానికి మన వంతుగా, మీ వంతుగా ప్రయత్నం చేస్తారని, ఆయన ఆశయ సాధనాలు సాధిస్తారని, ఆయన నడిచినటువంటి బాటలో మీరు ప్రయణిస్తారని కోరుకుంటూ, మీరు కూడా ఆయనలాగా ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని అంకుటిత భావంతో దేశ స్వతంత్రాన్ని బ్రిటిష్ కబంధహస్తాల నుంచి ఏ విధంగా అయితే మన భారతదేశానికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారో, మీరు కూడా స్వేచ్ఛగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోవడానికి, స్వేచ్ఛగా మీరు ప్రపంచంలో ఎదగడానికి ఆయనలాగా కృషి చేస్తారని ఆశిస్తూ, నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.